ప్రపంచ తెలుగు మహోత్సవాలు మూడు రోజుల పాటు వైభవంగా జరిగిన ఆ కార్యక్రమాల వేదిక ప్రకాశం జిల్లాలోని ఒంగోలు. ప్రభుత్వం భాగస్వామ్యం వహించిన తెలుగు మహోత్సవాలు మాతృభాష భవితవ్యంపై మంచి చర్చలే జరిపాయి. ఎందరో మేధావులు, మరెందరో సాహిత్యవేత్తలతో ఉత్సవం కళకళలాడింది. అడుగడుగునా తెలుగుదనంతో నిండిన ఉత్సవ వాకిలి మాతృభాషపై బాధ్యతను గుర్తుచేసింది. విదేశాల నుంచి నలభై మంది తెలుగు ప్రతినిధులు, వివిధ రాష్ట్రాల నుంచి మూడు వందల యాభై మంది ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రవాస జీవితంలోనూ మనవాళ్లు తెలుగు కోసం చేస్తున్న కృషి అద్వితీయం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒంగోలు బసవన్నల ప్రదర్శనతో తెలుగు తోరణం కట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశ సంస్కృతిని ప్రతిబింబించే కళాకృతుల సంప్రదాయాలు మహోత్సవానికే వన్నె తెచ్చాయి. అంతేకాదు, ఈ ఉత్సవంలో తెలుగు భాషా పరిరక్షణకు దారిచూపే ఎన్నో అంశాలు చర్చకు వచ్చాయి.
ఆశించి వస్తురాయన్నా, కన్నవారిని పిల్లని కదిలి వస్తురాయన్నా, ఇది పుట్టిల్లు పుట్టిల్లని అనుకోని వస్తురాయన్నా.
శేషదోషాతం తుష్టం స్వాభావికానవధికాతిశయ.
వెంకటేశ్వర ప్రియ పావన చారిత్ర్య పూర్వ పద కవిమణి.
అసలు తెలుగు మహోత్సవాలు ఎందుకు? తెలుగును కాపాడుకోవడానికే. నిజమే, తెలుగు దీనావస్థలో ఉంది. వాడుక తగ్గి మనుగడే ప్రమాదంలో పడుతోంది. విదేశంలో మనవాళ్ల నోట తెలుగు వెలుగుతోంది. ఆ దేశాల్లో భావితరాలకు తెలుగు పంచే కార్యక్రమాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వారి నోట మాటే ఇది. కాని ప్రవాసాంధ్రులు ఇక్కడకు వచ్చినప్పుడు ఆంగ్ల ఘోషలో నలిగిపోతున్న తెలుగును చూసి బాధపడుతున్నారు.
ఇద్దరు తెలుగు వాళ్ళు కల్పిస్తే వాళ్ళు మాట్లాడేది ఏంటంటే ఇంగ్లీష్లో మాట్లాడతారు. అది ఒక్క తెలుగు వాళ్ళకే ఉన్న దౌర్భాగ్యం అనమాట. మనం ఏంటంటే పొరుగింటి పుల్లకూరలాగా పాశ్చాత్య భాషకు, పాశ్చాత్య నాగరికతకు తలొగ్గి మన భాషను, మన సంస్కృతిని కూడా వదిలేసి ఈరోజు ఇలా ఉండి మహోత్సవాలు జరుపుకుని తెలుగు భాష వినాల్సి వస్తుంది, లేకపోతే తెలుగు వంటలు వినాల్సి వస్తుందంటే అది నిజంగా దౌర్భాగ్యం అండి.
విదేశాల్లోనూ తెలుగే తమ వ్యవహారికమని ప్రవాస భారతీయులు చెబుతున్నారు. పిల్లలకు పప్పన్నం రుచితో పాటు తేట తెలుగు భాష రుచిని చూపిస్తున్నారు. అక్కడ తెలుగు సభలు ఏర్పాటు చేసి భాషను సాధ్యమైనంత విస్తృతపరుస్తున్నారు. తెలుగు ఉత్సవాలకు హాజరైన ప్రవాసాంధ్రులు పుట్టిన నేలలోని తెలుగు దురవస్థ చూసి నిట్టూర్చారు.
మేము పదివేల మైళ్ళ దూరంలో ఉండి తెలుగు భాషని ఇంకా బ్రతికించుకోవాలనే తాపత్రయంతో మేము ఉన్నప్పుడు, మేము స్వదేశం తిరిగి వచ్చినప్పుడు మరి ఇక్కడ తెలుగు భాష యొక్క పరిస్థితులు, తెలుగు నేర్చుకోవడం ఒక నామోషిగాను, మరి తెలుగు అనేది చదవకుండానే ఒక విద్యార్థి కింది స్థాయి నుంచి పై తరగతి వరకు ఉత్తీర్ణుడు అవుతున్నాడంటే అది చాలా బాధ బాధాకరమైన విషయం.
తెలుగును రక్షించుకోవడానికి ఇలాంటి వేదికలు అవసరమే. నలుగురూ కలిస్తేనే వివిధ అంశాలపై చర్చ. అనుకున్నట్టుగానే తెలుగుకి పట్టిన దురవస్థ కారణాలపై బోలెడంత సమాచారం దొరికింది. మధ్య మధ్యలో ఉల్లాసంగా ఉత్సాహంగా కలగలిపిన తెలుగు కార్యక్రమాల ఆటవిడుపుల మధ్య వాడివేడి వాదనలు జరిగాయి. ఈ ఉత్సవంలో ప్రతి ఒక్కరి అభిప్రాయం ఎంతో విలువైనది.
మన ప్రజల భాషలోనే మన తెలుగును పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ ప్రవేశపెట్టి అభివృద్ధి పరచటం, మన పల్లెటూళ్ళల్లో కానివ్వండి, మరి ఇళ్లల్లో కానివ్వండి, మన ఆంగ్ల మీడియం పాఠశాలలో చేర్పించినప్పటికీ కూడా మన బిడ్డల్ని తెలుగులో ఇళ్లల్లో కనీసం తెలుగులో మాట్లాడటం, తెలుగులో చదివించటం, తెలుగు పద్యాలు, బాల పెద్ద బాల శిక్ష అవన్నీ నేర్పించడం మన తల్లిదండ్రులకు అవగాహన ఉండాలండి ముఖ్యంగా.
ఒకటి నుంచి పదో తరగతి వరకు పాఠ్యాంశాల్లో తెలుగు బోధనగా మార్చాలన్న జీవో అమలే కావడం లేదు. అసలు తెలుగు ముట్టకుండానే చాలామంది విద్యార్థులు పట్టభద్రులవుతున్నారు. ఇలా అయితే తెలుగుకి ప్రమాదమే. తెలుగు భాష అంతరించిపోకుండా ఉండాలంటే ప్రభుత్వమే చొరవ చూపాలి. ఆ తర్వాత బాధ్యత తల్లిదండ్రులది. భావితరాలకు మాతృభాష ప్రాధాన్యత తెలియాలంటే ఇలాంటి మహోత్సవాలు తరచూ జరగాల్సిన అవసరం ఉందని ప్రతి ఒక్కరూ సూచించారు.
మనం గతంలో గత నాలుగైదేళ్లలో ఆరు వేల నాలుగు వందల తెలుగు మీడియం పాఠశాలను మనం ఇంగ్లీష్ మీడియం మార్చాం. మనం ఇప్పుడు తెలుగు భాషను కాపాడుకోవాలని మీకు ఎక్కడ కాపాడుకుంటాం? ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు తప్పనిసరిగా వాళ్ళు తమిళ భాష, కన్నడ భాష, మరాఠీ భాష బోధిస్తారు. అదేవిధంగా మనం ఏం కోరుతున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇష్యూ చేసినటువంటి జీవో ఏదైతే ఉందో జీవో నెంబర్ ఎయిటీ సిక్స్ ఎనభై ఆరో నెంబర్ ప్రభుత్వ ఉత్తర్వు ప్రకారం ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు తెలుగుని ఒక పాఠ్యాంశంగా బోధించాలి. మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ కోరట్ల, బోధనా మాధ్యమంగా కోరట్ల, ఒక పాఠ్యాంశంగా తప్పనిసరిగా బోధించాలని చెప్పి మనం కోరుతున్నాం. దాన్ని చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తే మనం తెలుగు భాషను కాపాడుకోగలుగుతాం.
పాఠశాలల్లో పదవ తరగతి వరకు తెలుగును అధికార బోధనా భాషగా చేసినప్పుడే మాతృభాషకు సార్థకత చేకూరుతుందని ఇరవై సూత్రాల పథకం చైర్మన్ తులసిరెడ్డి అన్నారు. సభల్లో సర్కారీ పెద్దలు చెప్పిన మాటలు అమలైతే బాగుంటాయి. అమలు కానప్పుడు చెప్పి మాత్రం ఏం లాభం? తెలుగు భాషా అధికార సంఘానికి అధ్యక్షుని నియమించక ఇప్పటికీ రెండు సంవత్సరాలు దాటింది. ఇలాంటి వాటిపై సర్కారుకి శ్రద్ధే లేదు. ఇవన్నీ చర్చకు రావాలంటే ఇలాంటి తెలుగు ఉత్సవాలు తరచూ జరగాల్సిందే.
తెలుగు భాష సంస్కృతి కాపాడబడాలని అంటే రాజకీయ నాయకులు దే మొదటి బాధ్యత. ఇది నేను వ్యక్తిగతంగా నమ్ముతున్నాను. రాజకీయ నాయకులు బాధ్యతగా లేకపోతే తెలుగు భాష గురించి దానికి సంబంధించినటువంటి రక్షణ, అభివృద్ధి అనేది ఉండదు. ఈరోజు కంపల్సరీగా ప్రాథమిక పాఠశాలల్లో తెలుగుని ఖచ్చితంగా ఒక మ్యాండేటరీ అంటారు కదా, దాన్ని ఖచ్చితంగా అమలు జరపాలి.
అంతర్జాలంలో తమిళం దూసుకుపోతుంటే తెలుగు ఇంకా నత్తనడక సాగిస్తోంది. కారణం భాషా భవితపై ప్రేమ లేకే. ఇంకా నయం, కొందరు ప్రవాసాంధ్రుల కృషి వల్ల కొంతైనా అంతర్జాలంలో తెలుగు కనిపిస్తోంది. తప్పితే మాతృభాషా విస్తృతి కోసం, తెలుగు పరిరక్షణ కోసం ప్రభుత్వాలు చేసింది ఏముంది? ఈ ఉత్సవానికి హాజరైన ప్రవాస భారతీయుల అనుభవాలు ముచ్చటగొలిపాయి. అమెరికా, ఆస్ట్రేలియా, స్వీడన్, ఇంగ్లండ్ వంటి అనేక దేశాల నుంచి తెలుగు ప్రతినిధులు తరలివచ్చారు. విదేశాల్లో పిల్లలకు తెలుగు నేర్పించడానికి నానా అగచాట్లు పడుతుంటే తెలుగు గెడ్డపై ఉండి ఏమిటి దౌర్భాగ్యమని నిట్టూర్చారు.
పిల్లలకి తెలుగు నేర్పాలి అనే ఆశ దాదాపు తెలుగు తల్లిదండ్రులు అందరికీ ఉంటుంది. అయితే ఏమవుతుందంటే ఇంట్లో తెలుగు మాట్లాడినా కూడా బయటకు బడికంటూ వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ ఇంగ్లీష్లో మాట్లాడాల్సిన అవసరము, వారి వారు పెరిగే ప్రపంచం అంతా కూడా ఇంగ్లీష్ ఉండటం చేత ఆ తెలుగుని వారు అట్లా నిలబెట్టుకోవటం కష్టమవుతుంది. ఇప్పటికీ నెమ్మదిగా తెలుగు కుటుంబాలు ఎక్కువ అవుతున్న నేపథ్యంలోనూ తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు ఇండియా నుంచి అమెరికా ఇంతకు ముందు కంటే సులువుగా వచ్చే మార్గాలు ఉండటం చేతను ఇప్పుడు ఇంతకు ముందుతో పోల్చుకుంటే కొంత అభివృద్ధి కనిపిస్తుంది.
తెలుగుదనాల మధ్య అలరించిన ప్రపంచ తెలుగు మహోత్సవాలు బాధ్యతను కూడా పంచాయి. కార్యక్రమానికి అతిథిగా పాల్గొన్న శాసన మండలి చైర్మన్ చక్రపాణి ఒక విలువైన మాటే చెప్పారు.
ఐక్యరాజ్య సమితి యునెస్కో వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. భారతదేశంలో ఉన్నటువంటి భాషలన్నీ అంతరించిపోయి ఒక మూడు భాషలే మిగులుతాయి, అన్నీ వెళ్ళిపోతాయండి. ఆ అంతరించే భాషలో తెలుగు ఉందని రాశారు. అది చదివిన తర్వాత ఈ భయం అంతా వచ్చింది. మనం మర్చిపోరాదు, తెలుగును మన పైకి తీసుకురావాలా, తెలుగు వాడుక భాషగా చేయాలా, ప్రతి ఇంట తెలుగు మాట్లాడాలా. అంటే ఇంగ్లీష్ మర్చి ఇంగ్లీష్ చదవద్దని కాదు, ఇంగ్లీష్ చదువు దేనికోసం? ఉద్యోగం కోసం చదువు, ప్రమోషన్ కోసం చదువు, నాలుగు పైసలు సంపాదన కోసం చదువు, కానీ మాతృభాషను మరవరాదు.
ఐరోపాలో తెలుగు గొంతుక రేడియోలో వినిపిస్తోంది, విస్తరిస్తోంది. అమెరికాకు చెందిన ప్రవాసాంధ్రుల బృందం అంతర్జాల తెలుగు నిఘంటువు తయారు చేశారు. తెలుగు సంస్కృతులను కాపాడేందుకు స్కాట్లాండ్లో స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటయ్యాయి. తేట తేట తెలుగు కార్యక్రమాలు స్కాట్లాండ్లోని మనవాళ్ల లోగిళ్లలో కనిపిస్తున్నాయి. తెలుగు భాష అభివృద్ధి కోసం అమెరికాలో మాబడి కార్యక్రమాన్ని నిర్వహించి భావితరాలకు తెలుగును అందించి భాషను బతికిస్తోంది సిలికానాంధ్ర. మరి తెలుగు భాషాభివృద్ధి కోసం మనమేం చేస్తున్నాం? సమాధానం కనిపించదు.
అరవై సంవత్సరాలుగా ప్రవాసాంధ్రులు అమెరికాలో స్థిరపడి ఉంటుంటే తొలిసారిగా నాలుగు సంవత్సరాల పాఠ్య ప్రణాళికని రూపొందించి రేపటి తరం పిల్లలకి తెలుగు నేర్పాలి అనే ఉద్దేశ్యంతో ప్రవేశము, ప్రకాశము, ప్రమోదము, ప్రభాసము అనేటువంటి నాలుగు సంవత్సరాల మనబడి కార్యక్రమాన్ని అమెరికాలో ఇరవై రాష్ట్రాలలో నిర్వహిస్తున్నాము. వందలాది మంది పిల్లలు తెలుగు చదవటము, రాయటము, మాట్లాడటము చేస్తున్నారు. గత పది సంవత్సరాలలో సిలికానాంధ్ర వేదిక మీద సినిమా పాట, సినిమా నాట్యము కాకుండా మన సాంప్రదాయ కళలైనటువంటి పౌరాణిక పద్య నాటకాల నుంచి, జానపద నృత్యాల నుంచి కూచిపూడి నాట్యం వరకు కూడా మన కళల్ని ప్రదర్శించి రేపటి తరం వాళ్ళని అందులో భాగస్వాములు చేస్తున్నాము.
అలా ఎంతోమంది అక్కడ పుట్టి పెరిగిన తెలుగు వాళ్ళు ఉంటారండి. వాళ్ళకి తెలుగు సంస్కృతి పట్ల అంత ఐడియా ఉండకపోవచ్చు. కొంతమంది పేరెంట్స్ ఇంట్రెస్ట్గా తీసుకొని వాళ్ళ పిల్లలకు నేర్పడం జరుగుతుంది. అది అందరికీ సాధ్యపడదు, ఉద్యోగాల రీత్యా బిజీగా ఉంటారు కనుక. అలాంటి వారు కూడా మా మా తెలుగు అసోసియేషన్ ఆఫ్ స్కాట్లాండ్ చేసే పనులు చూసి పిల్లల్ని తీసుకురావడం, వారికి మన సంస్కృతి సాహిత్యం పట్ల విశిష్టమైన ఇంట్రెస్ట్ కలిగేలాగా చేయటం జరుగుతుంది.
కనీసం ప్రవాసాంధ్రులను చూసైనా మన భాష మీద బాధ్యత గుర్తొస్తే అదే చాలు. అందుకు ఇలాంటి ఉత్సవాలు తరచూ జరగడం అవసరం. ఉత్సవాలు ఆర్భాటంగా జరిగినంత మాత్రాన తెలుగు వెలిగిపోతుందని కాదు, కనీసం మన తెలుగు ఎలాంటి దుస్థితిలో ఉందన్న విషయమన్నా తెలుస్తుంది. అప్పుడైనా బాధ్యత గుర్తొస్తుంది. పది ఆంగ్ల పదాల మధ్య ఒకటో రెండో తెలుగు పదాలను పంటి కింద నలిపేయకుండా అవసరానికి ఆంగ్లము, వ్యవహారికానికి తెలుగుని వినియోగిస్తేనే భాషకు మనుగడ. ఈ ప్రపంచ తెలుగు మహోత్సవం తెలుగువారికి అందించిన సందేశమూ అదే.